ఇప్పుడైనా తాజా వార్త, కూతురుతో గొడవ పడ్డాడని అల్లుడిని లేపేయడానికి అత్త స్కెచ్ చేసింది. నలుగురు కిరాయి రౌడీల్ని పురమాయించింది. ఆ నలుగురు అల్లుడు గొంతులో కత్తి దింపారు. అదే సమయంలో స్థానికులు కేకలు వేయడంతో పారిపోయారు. గొంతులో దిగిన కత్తితోనే బాధితుడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాడు. ఇక అన్నమయ్య జిల్లా పెనగలూరులో జరిగింది ఘటన. రాపూరుకు చెందిన మునికృష్ణ నాలుగు రోజుల క్రితం భార్యతో గొడవ పడిన పెనగలూరులోని మేనత్త ఇంటికి వెళ్లాడు. దీంతో అల్లుడిపై పిల్లనిచ్చిన తల్లి కక్ష కట్టింది. రౌడీలతో చంపించే ప్రయత్నం చేసింది. ఈ ఘటన అటు నెల్లూరు జిల్లా రాపూర్లో, ఇటు అన్నమయ్య జిల్లా పెనగలూరులో తీవ్ర కలకలం రేపింది.
ఇక్కడికి వస్తే మా మిస్సెస్ వాళ్ళ అమ్మ నెల్లూరు నుంచి నలుగురు పంపించింది. వాడు ఇక్కడికి వచ్చి నేను మా మా ఇంటికాడ నుంచి మా మామ చేలో ఉంటే ఆడ వస్తుంటే ఈ మధ్యలో అటాక్ అయ్యారు. ఇద్దరు నలుగురు బైక్ వేసుకొచ్చారు. బైక్ వేసుకొచ్చి సెంటర్ నన్ను చేశారు. ఆ ముందు ఒకరు వెనక ఒకరు సెంటర్ నన్ను చేశారు. చేసి కాలు మీద కొట్టారు. కాలు మీద కొట్టి ఆడ మళ్ళీ ఆడ పొడిచారు. పొడిచి లాగేటప్పుడు ఇది రాలా, రాకపోతే మళ్ళీ ఆ పీడి ఊడిపోయింది. మా మిస్సెస్ మా మిస్సెస్ వాళ్ళ మమ్మీ పంపించింది నెల్లూరు నుంచి. జరిగింది ఈరోజు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కూతురుతో గొడవ పడ్డాడని అల్లుడిని లేపేయడానికి అత్త స్కెచ్ వేసింది. నలుగురు కిరాయి రౌడీల్ని పురమాయించింది. ఆ నలుగురు అల్లుడి గొంతులో కత్తి దింపారు. ఇక అదే సమయంలో స్థానికులు కేకలు వేయడంతో పారిపోయారు. గొంతులో దిగిన కత్తితోనే బాధితుడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాడు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కడప నుంచి ప్రసాద్ శర్మ ఫోన్ లైన్ లో అందిస్తారు. ఎస్ ప్రసాద్ శర్మ, మనం చూస్తున్నాం సొంత అల్లుడి హత్యకు అత్త కుట్ర పన్నినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అతను ఎలా ఉన్నాడు, ఏంటి?
ఆ సోనీ మునికృష్ణ పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉంది. అయితే ఏదైతే కిరాయి హంతకులు బలంగా అది కూరగాయలు కోసుకుంటే కత్తితో గొంతు మీద దాడి చేశారు. అయితే కత్తిని వెనక్కి తీసుకునే క్రమంలో కత్తికి ఉన్నటువంటి పిడి ఊడిపోవడంతో కత్తి అలాగే ఉండిపోయింది. ఈ విచిత్ర పరిస్థితుల్లో స్థానికులు కేకలు వేయడంతో హుటాహుటిన ఆసుపత్రి తరలించారు. అక్కడి నుంచి రాజంపేట ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఆసుపత్రిలో వైద్యులు ఆ చికిత్స చేసి ఆ కత్తిని తొలగించారు. అయితే అల్లుడి ఏదైతే డ్రైవర్ గా పనిచేస్తున్నటువంటి మునికృష్ణ రాపూర్ లో తర్వాత భార్య శశికళతో ఉంటున్నాడు. నాలుగు రోజుల క్రితం చిన్న చిన్న ఇద్దరు భార్యాభర్తల మధ్య వచ్చినటువంటి గొడవ నేపథ్యంలో అతను మునికృష్ణ తన మేనత్త ఇంటికి పెనగలూరు మేనత్త ఇంటికి వచ్చాడు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి అత్త పెంచలమ్మ నలుగురు కిరాయంతకు పురమాయించింది. ఇద్దరు బైక్ మీద వచ్చి అతను దారిలో అటకాయించి సిద్ధాపురం పెనగలూరు సంబంధించిన సిద్ధాపురం చెరువు సమీపంలో అతను అటకాయించి దాడి చేసి హతమార్చే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో స్థానికులు కేకలు వేయడంతో పారిపోయారు. అయితే కత్తి అలాగే ఉండిపోయింది. కత్తితో ఆసుపత్రికి వెళ్లారు. చికిత్స చేసి ప్రస్తుతం నిలకడగా ఉన్న పరిస్థితి. ఎటువంటి ప్రాణాపాయ స్థితి లేని వైద్యులు చెప్తున్నారు. అయితే మెరుగైన చికిత్స కోసం రెఫర్ చేసే అవకాశం ఉంది సోని.
Right right thanks.